కాలిక సమస్యలు పరిష్కరించాలి. విద్యుత్ ఉద్యోగులు, ఇంజనీర్లు ఐకాస. విద్యుత్ ఉద్యోగులు, ఇంజనీర్లకు సంబంధించిన పెండింగ్ సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని ఏపీ విద్యుత్ ఉద్యోగులు, ఇంజనీర్లు ఐకాస రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ను కోరారు. ఈ మేరకు నేతలు ఐకాస నేతలు సిఎస్ను కలిసి వినతిపత్రం అందజేశారు. అపరిమిత వైద్య సదుపాయం కల్పించాలని, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు చెల్లించాలని, కాంట్రాక్టు పొరుగు సేవల ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని, ఖాళీని భర్తీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఐకాస చైర్మన్ కృష్ణయ్య, కన్వీనర్ రాఘవరెడ్డి ఇందులో పాల్గొన్నారన్నమాట. సో సిఎస్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి అయితే వీరు తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి. సో ఈ నేపథ్యంలో ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు అయితే నాలుగు అయితే ఉన్నాయన్నమాట పెండింగ్. ఆ నాలుగు కూడా చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి కూడా బకాయిలు అయితే చెల్లించాలని చెప్పుకోవడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.